అందరికీ నమస్కారం అండి. సఖినేటిపల్లి మండలం అంతర్వేది గ్రామంలో వేంచేసిన శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి వార్షిక కళ్యాణ మహోత్సవం 5వ రోజు మాఘశుద్ధ ఏకాదశి స్వామివారి రథోత్సవం సందర్భంగా ఇప్పటి వరకు సుమారు 1,10,000 మంది భక్తులు స్వామివారిని దర్శించుకొని స్వామివారి రథోత్సవంలో పాల్గొన్నారు. శ్రీ స్వామివారి దర్శనమునకు వచ్చిన భక్తులందరికీ స్వామివారి కళ్యాణ అక్షింతలు పంపిణీ చేయటం జరిగింది. మధ్యాహ్నం 2:30 గంటలకు స్వామివారి రథోత్సవం మేళ తాళాలతో, మ్యూజికల్ బ్యాండ్ పార్టీలతో అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగింది. పోలీసు శాఖ వారి బందోబస్తు మరియు రోప్ పార్టీ సహకారంతో ముందుగా ఉత్సవమూర్తులను రథంపై వేంచేసి రథోత్సవముగా శ్రీ గుర్రాలక్కమ్మ వారి చీర సారెలు సమర్పించి తిరిగి మండపం వీధిలో నిలుపుదల చేయటం అయింది. ఈ కార్యక్రమంలో chairman and Shri founder family member Shri Raja Kalidindi Ram Gopal Raj Bahadur గారు, గౌరవనీయులైన ఆనరబుల్ ఎమ్మెల్యే వరప్రసాద్ గారు, అమలాపురం జాయింట్ కలెక్టర్ శ్రీమతి నిశాంతి గారు, దేవాదాయ శాఖ డిప్యూటీ కమిషనర్ శ్రీ డిఎల్వి రమేష్ బాబు, ఆలయ అసిస్టెంట్ కమిషనర్ శ్రీ వి సత్యనారాయణ, ఉత్సవ సేవా కమిటీ శ్రీ దిరిసెల బాలాజీ మరియు సభ్యులు, గ్రామ పెద్దలు మరియు అధిక సంఖ్యలో భక్తులు పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించారు. భక్తులందరికీ స్వామివారి ఆలయం తరపున తాగునీరు, మజ్జిగ వసతి కల్పించడం జరిగింది. సీసీ కెమెరాలు మరియు డ్రోన్ కెమెరాలతో నిరంతర పర్యవేక్షణ ఏర్పాటు చేయడమైనది. నమస్కారం.
బాబు, కెమెరాలు తీసి మీ వెనకాల ఉన్న వాళ్ళు గమ్మున.
కుడివైపు చేసిన వరకు వస్తుందండి రథం. చాలా మంది ఇక్కడే ఖాళీ చేయించాలి. ఎవరు ప్రహారీ ఉంది, భక్తులు తప్పకుండా చాలా ఇబ్బంది పడతారు అక్కడ.